Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు advocate ramya ఆకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు. నమస్తే సార్.
నమస్తే.
సో ఇక్కడ హారిక తన సమస్యతో ఇక్కడి వరకు వచ్చింది సార్ మేడం. సో తన సమస్య ఏంటనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి హారిక గారు, చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే మేడం. నేను ఎర్రమంజిల్ మేడం.
ఎర్రమంజిల్ నుంచి. ఓకే, ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను మేడం సెక్యూరిటీ జాబ్ చేస్తున్నా.
సెక్యూరిటీ జాబ్ చేస్తూ ఉంటారు. సమస్య ఏంటండి?
మేము పెళ్లి చేసుకొని తొమ్మిది సంవత్సరాలు అవుతుంది మేడం. తొమ్మిది సంవత్సరాల నుండి నాలో లోపం ఉంది, నాలో లోపం ఉంది అని చెప్పి నన్ను దూరం పెట్టడం, కొట్టడం, ఇంకా వేరే వాళ్ళతో కలెక్షన్ ఉంది నీకు అని డ్యూటీ దగ్గరకు వచ్చి చెప్పడం, ఇంకా డ్యూటీలో సార్ వాళ్ళకి మేము మంచిది కాదు చెడుది అని గలీజ్ గలీజ్గా నా మీద పుకార్లు లేపడం, ఇంకా రూమ్లకి నేను పండుకున్నప్పుడు వచ్చి పైనుండి రాలేయడం. మేము ఉండే రూము పెంకుటిల్లు మేడం. పెంకుటిల్లు ఉండే రూమ్ కాబట్టి రాళ్ళేస్తే ఎక్కువ సౌండ్ వస్తుంది మేడం. దానివల్ల ఆయన రాలేయడం వల్ల మాకు ఇబ్బంది అయ్యి ఓనర్లు ఖాళీ చేసి వెళ్ళిపోమన్నారు మేడం. ఇప్పుడు అమ్మగారి ఇంటికి పోతేనేమో వాళ్ళు ఎందుకు వచ్చినావు అని అడుగుతారు నన్ను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు వచ్చినా అంటే నేనేం చెప్పుకోలేను. రెండు మూడు రోజులు బస్ స్టాప్లో వండుకున్నా మేడం, సామాన్ అన్నీ తీసుకెళ్ళి. ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇంకా నేను ఉండంగా నా కళ్ళ ముందు ఉండంగానే ఇంకొకరిని తెచ్చుకొని పక్కన బండ పెట్టుకున్నాం మేడం.
లోపం లోపం అని చెప్తున్నాడు, ఏం లోపం? మీకు పిల్లలు లేరా?
నీకు పిల్లలు లేరు, నీకు పిల్లలు కారు అని నా నీలో లోపం ఉంది అందుకే నీకు పిల్లలు కావట్లేదు అని చెప్పి నాకు ఇట్లా నా మీద పుకార్లు లేపిండు మేడం వీడు. ఇంకొకటి ఏంటంటే బస్ స్టాప్లో పండుకుంటే వచ్చి నీళ్ళు పోయడం, ఇంకా పోతుంటే అక్కడ కనిపించిన ఒక కొబ్బరి నీళ్ళ నీళ్ళు పోయడం, కొబ్బరి ఆకులు తెచ్చి పైన వేయడం, ఇట్లా చేస్తుండు మేడం.
ఎందుకు అలాగా?
ఏం చేయాలో అర్థమవుతలేదు. ఏడన్నా చచ్చిపోదామన్నా మా అమ్మ వాళ్ళు ఏమన్నా అయిపోతాడేమో, వాళ్ళకొక్క నేను ఒక్కదాన్నే మేడం. మా నాన్న చచ్చిపోయిండు, మా అమ్మ ఒక్కతే ఉంది, మా అమ్మ ఒక్కతే ఉంది, ఒక్కతే ఉంటుంది ఇంటికాడ. ఇట్లా ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇట్లా చేస్తున్నా ఎందుకు ఇట్లా చేస్తున్నావు అంటే నువ్వు నాకు నచ్చలేదే, నువ్వు నువ్వు వానితోటి పండుకుంటావే వీనితోటి పండుకుంటావే అని తిడుతుండు మేడం. ఇంకా ఏం చేయాలో నాకు ఇప్పుడు ఉండడానికి రూమ్ గిట్లా లేదు మేడం. రెండు రోజుల నుండి నేను బస్ స్టాప్లోనే పండుకుంటున్నా మేడం.
తాగుతాడమ్మా, తాగి చేస్తాడు ఇది.
తాగి చేస్తారు సార్ ఇవన్నీ, ఇవన్నీ తాగి చేస్తాడు. ఇంకా ఏమన్నా అంటే ఎందుకు
కాదమ్మా, ఎవరన్నా ఓనర్స్ అంత వెంట వెంటనే ఖాళీ చేయించరు కదా, వన్ మంత్ నోటీస్ ఇస్తారు కదా మీకు.
అంటే పదిహేను రోజులు చెప్పిండు మేడం.
మరి ఈ లోపు నువ్వు ఆల్రెడీ జాబ్ చేసుకుంటున్నావు, ఏదైనా రెంటెడ్ హౌస్ చూసుకోవచ్చు కదా, బస్ స్టాండ్ లో ఉండాల్సిన అవసరం ఏమిటి?
కూర్చోబెట్టి వేరే చూసుకోవడానికి ఇప్పుడు చిన్న రూమ్ మేడం, మేము మేము ఇద్దరికి ఉండడానికే చిన్న రూమ్ కాబట్టి మాకు వచ్చేదే పదిహేను వేలు మేడం. ఆ పదిహేను వేలుల్లో ఇంటికి పంపించాలి, అమ్మ ఒక్కతే ఉంటుంది అక్కడ. నేను మా అమ్మకు ఒక్కదాన్నే అక్కడ ఇంటికి పంపించాలి, ఇక్కడ రూమ్ రెంట్ చూసుకోవాలి. ఆడేమో ఏడ పెట్టినా డబ్బులు కొడతాడు, తీసుకుపోతాడు, తాగేస్తాడు. మెల్ల ఉన్న పుస్తలతాడు గిట్లా తీసుకుపోయి తాగేసి వచ్చిండు మేడం. ఇంక ఇప్పుడు నేను పిల్లలు లేరు మేడం.
మీకు పిల్లలు ఉన్నారా?
అదే లోపం ఉంది లోపం ఉందని. అసలు మీ ఆయనకు నువ్వంటే ఇష్టం లేదేమో.
ఇష్టం love marriage madam, love marriage madam.
మీరు లవ్ మ్యారేజా?
అబ్బా!
లవ్ మ్యారేజ్ ఇష్టం ఇష్టం అని చెప్పి చేసుకుండు. గిట్ల నా పది మంది ముందు నవ్వుల పాలు చేసిండు మేడం. నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థమైతలేదు.
ఇప్పుడు నువ్వేం కావాలనుకుంటున్నావు? ఏం కావాలి ఇప్పుడు? మీ ఆయన నీతో మార్చి పంపించమంటారా?
మార్చి పంపించండి మేడం. మీ కాలు మొక్కమన్నా మొక్కుతా.
ఏం మార్చాలి మీ ఆయనలో?
ఇట్లనే ము- ముందు ఎట్లా కలిసినామో ఇప్పుడు ఇట్లా అట్లే కలిసి ఉండాలి.
ఎప్పటిదాకా బాగున్నారు మీ ఇద్దరు?
మేము పెళ్ళైన మూడు సంవత్సరాలు మంచిగా ఉన్నాం మేడం. తర్వాత ఇంకా స్టార్ట్ చేసిండు మేడం.
మూడు సంవత్సరాలు బాగున్నారు, విడిపోయి సరిగ్గా లేక ఆరు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు గబుక్కుని ఇట్లా మారిస్తే మారిపోతాడా?
ఇంకా విడాకులు ఇస్తే ఇవ్వండి మేడం, మా- నేను మా ఇంటికన్నా పోతా.
ఓ ఏదన్నా రెడీగా ఉన్నావా?
మూడు సంవత్సరాలు బాగా ఉన్నటువంటి వ్యక్తి ఎలా మారిపోయాడు అనేది మా ఆశ్చర్యం. అందులో ప్రేమ పెళ్లి కాదు.
ఎట్లా మారిపోయిండో ఏమో సార్ నాకు అర్థం.
మారటానికి బయట కారణమా, మనిషే కారణమా? అంటే బయట కారణం అంటే మందా, లేదంటే బ్రెయిన్?
మందు, ఇంకా బ్రెయిన్ ఏమేమో మాట్లాడుతుంటారు సార్.
ఎంతకాలం ప్రేమించుకున్న తర్వాత పెళ్లి చేసుకున్నారు మీరు?
మేము మూడు సంవత్సరాలు ప్రేమించు
త్రీ, ఇదొక ఇదొక నైన్, పన్నెండు, ఇది ఆరా మేడం?
ఇదో త్రీ, ఆరేళ్ళు,
మొత్తం నైన్,
ఆరు మొత్తం
ట్వెల్వ్ ఇయర్స్.
ట్వెల్వ్ ఇయర్స్. అంటే మూడు సంవత్సరాలు ప్రేమ, మూడు సంవత్సరాలు మంచిగా ఉన్న వ్యక్తి, ఆరు సంవత్సరాలు శాడిస్టు, అంటే టోటల్ ట్వెల్వ్ ఇయర్స్ అయ్యింది అంతే కదమ్మా? పన్నెండు సంవత్సరాలు. మరి మీ కుటుంబ సభ్యులు హెల్ప్ కోరుకుంటే నువ్వు బస్ స్టాండ్లో అన్న పడుకోగానే మా ఇంటికి రావద్దంటారా?
రావద్దు అంటుండు. ఇప్పుడు మా అమ్మ మా అమ్మ ఆ లవ్ మ్యారేజ్ అని వాళ్ళకి చెప్పకుండా నేను లేచిపోయి వచ్చిన.
ఎందుకు? నీది లవ్ మ్యారేజ్ అనా? లవ్
మరి మీ అమ్మకి నెల నెల డబ్బులు పంపిస్తున్నా అని చెప్పి
నెల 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 మూడు వేలు పంపిస్తా మేడం అమ్మకి.
మరి అలాంటప్పుడు ఎవరు లేనప్పుడు బస్ స్టాండ్ లో పడుకునే బదులు అమ్మ దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా.
అమ్మది ఇంటికాడ ఇప్పుడు అమ్మ దగ్గరికి వెళ్తే రెండు రోజులు ఉంటాం, మూడు రోజులు ఉంటాం మేడం. ఇంకా అందరు చూసిన వాళ్ళు ఏమంటారు, మీ పిల్ల ఇట్లా వచ్చింది ఏందమ్మా అక్కడ వదిలేసి అల్లుని వదిలేసి.
దానికంటే బస్ స్టాండ్లో ఎవరన్నా చూస్తే అది బాగుంటుందా?
ఇప్పుడు ఏం చేయలేము మేడం, వేరే వేరేది ఏది ఆప్షన్ లేదు కదా మేడం నాకు.
మారుతాడంటమ్మా. ఇప్పుడు మమ్మల్ని అడుగుతున్నావు, నీ మనస్సాక్షికి ఈ మనిషి మారుతాడని అనిపి
మారుతారు అనుకుంటున్నా సార్, నేను అనుకుంటున్నా.
ఏమేం మార్చాలి మీ ఆయనలో ఒకసారి చెప్పమ్మా. తాగుడు మార్చాలి.
ఏమొద్దు మేడం, తాగుడు మార్చాలే, నాతోటి మంచిగా ఉండాలి ముందులాగా. వచ్చిన పదిహేను మస్తు కొడతాను మేడం.
కొడతాడా? కొట్టకూడదు నిన్ను.
ఇంకా చెప్పొద్దు మీకు.
వచ్చిన డబ్బులు ఇంట్లో చేతి ఖర్చులకు కూడా ఇవ్వాలి, మెయింటెనెన్స్ షేర్ చేసుకోవాలి.
అంతే మేడం.
అంటే ఇప్పుడు ఒకటి మారటానికి కూడా ఒక లెక్క ఉంటుంది. అంటే ఊరికి నేను చెప్తున్నాను, తాగుడు అనేదానికి ఓకే ఒకటి ఉంది, కానీ తర్వాత జరిగేటటువంటి ప్రవర్తనలు ఇవి ఉన్నాయి చూడు, చాలా ఎగటేస్తుంది. అంటే భయంకరంగా ఉన్నాయి. రాళ్ళు ఇసరటం ఏంటి, హింస పెట్టడం ఏంటి, పిచ్చోళ్ళ ప్రవర్తించటం ఏంటి, అసలు అసలు బుర్ర ఉందా అతనికి, లేదంటే ఆ సంబంధించినటువంటి ప్రాబ్లం ఏముందా అన్నది నా అనుమానం. ఇప్పుడు మారటం అంటే కనుక దానికి ఒకటి ఉండాలి. సార్ నా మీద అనుమానం, అది మారుస్తాం. తాగుడు అది మారుస్తాం. ఈ విచిత్రమైనటువంటి చేష్టలు అంటే ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ ఇతని గురించి ఏమనుకుంటున్నారు
ఇంకా వేస్ట్ వదిలేసే రాదు ఇంకా.
అందరూ నీకు మంచి సలహానే ఇస్తున్నారు, నువ్వు వినడానికి రెడీగా లేవు.
ఇంకా అందరు అట్లే చెప్తే ఇంకా అట్లే ఉంటా మేడం. నాది నేను చూసుకుంటా, పెళ్లి కాలేదు అనుకుంటా అన్ని వదిలేస్తూ సైలెంట్గా ఉంటా.
పిల్లలు ఎందుకు లేరు? డాక్టర్కి ఏమైనా చెకప్ చేయించారా?
అంత నరకం పడుతూ
లేదు మేడం, నాలో ఏదో లోపం ఉందని చెప్పిండు మేడం. అందుకే ఇంకా మేము దాని గురించి డిస్కషన్ ఎప్పుడు చేసు
అదే మెయిన్ దానివల్ల అతను అట్లా తయారయ్యాడు అప్పటి నుంచి.
కదా. మరి లోపం ఎవరు చెప్పారు? డాక్టర్స్ చెప్పారా నీకు ఇంక పిల్లలు కావాలని చెప్పారా?
డాక్టర్లు చెప్పిండు కారని చెప్పిండు.
ఆల్టర్నేట్ కూడా చెప్పుంటారు కదమ్మా, బోల్డన్ని పద్ధతులు ఉన్నాయి మెడికల్గా, అవేమి ట్రై చేయలేరా? లేకపోతే ఫైనాన్షియల్గా?
ఇంకా అవన్నీ మాకు తెలియక మేడం, పైసలు ఇట్లా అంత లేక
సరేలే, నీ వర్షం చెప్పావు కదా, మరి మీ ఆయనతో కూడా మాట్లాడదాం.
ఏమన్నా అక్రమ సంబంధాలు ఏమన్నా ఉన్నాయా ఆయనకి?
రోజు ఒకరు మేడం. ఇది కాకపోతే ఇంకొకటి, ఇంకొకటి కాకపోతే ఇంకొకటి.
ఎవరో ఒకళ్ళు మెయింటైన్ చేస్తే అక్రమ సంబంధం. ఇవేంటంటే చెడు తిరుగులు తిరుగుతున్నాడు అంతేనా?
ఏమో మేడం అతనికి తెలవాలి.
ఇంకెవరినైనా పెళ్లి చేసుకున్నాడా సీక్రెట్ గా? పిల్లలు లేరు కదా.
నాకు తెలవకుండా ఆల్రెడీ పెళ్ళయింది మేడం అతనికి.
మరి ఆ సంగతి చెప్పవే.
నాకు ఆల్రెడీ తెలవకుండా అతనికి పెళ్ళయింది.
ఎవరితో?
ఎవరో అదేవతో తెలియదు. అది ఫోన్ చేస్తుంది, అది ఫోన్ చేయంగానే ఈయన బయటకు ఉరుకుతారు.
నీకు పెళ్ళైన తర్వాత పెళ్ళైందా, నీ పెళ్ళికి ముందే పెళ్ళైందా?
నా పెళ్ళి కాకముందే ఆయనకు పెళ్ళయింది. నాకు మొన్న రీసెంట్గా తెలుసు మేడం.
ఓ మీరు ఆల్రెడీ పన్నెండేళ్ళు లవ్ చేసుకున్నారు, త్రీ ఇయర్స్ లో లవ్ ఉంది. ఆ లవ్ టైంలో తెలియలేదా ఆయనకి పెళ్ళి అయ్యింది వ్యవహారం అని?
తెలవలే మేడం.
అక్కడ పిల్లలు ఉన్నారా?
అక్కడ పిల్లలు లేరు మేడం.
అక్కడ పిల్లలు లేరు.
ఇదంతా రీసెంట్గా నీకు ఎలా తెలుస్తుందమ్మా? ఎవరి ద్వారా తెలుసు?
ఇట్లే డ్యూటీకి వెళ్తుంటే ఇంకా ఈయన ఊరికొచ్చి ఇట్లా ఇబ్బంది పెడుతుంటే అక్కడ మేనేజర్ చూసి చెప్పిండు నాకు, అబ్బాయికి మ్యారేజ్ అయింది నువ్వెందుకు అతనితో తిరుగుతున్నావు అంటే, లేదన్నా మా మా లవరే, మా ఆయననే, మా మా ఆయననే అన్న, లంచ్ ఇవ్వడానికి వచ్చిన అంటే, పిచ్చిదానా పెళ్ళి అయ్యింది అని చెప్పి అలా ఫోటో చూపించింది సార్.
లవర్ కాదు మా ఆయన.
అదే అడిగితే ఇంకా అప్పటి నుండి రాయలేయడం, ఇంకా ఇంట్లో ఇంటికి పోతే ఇంటికి వచ్చి టార్చర్ చేయడం, అది
క్రుయాలిటీ ఇంకొంచెం పెంచాడు.
కానీ నీకంటే కాదు నాన్న, నీకంటే ముందే పెళ్ళయింది అన్నది కూడా
స్టార్ట్ ఇంకా. నాకంటే ముందే పెళ్ళి అయిందంట సార్ అతనికి.
అది కూడా ఆయనే చెప్పాడా?
అది ఇట్లా అన్ననే చెప్పిండు, మేనేజర్ సార్ చెప్పిండు.
కాదమ్మా, ఆయన దగ్గర ఎంతకాలం నుంచి చేస్తున్నావు నువ్వు జాబు?
నేను అతని కాడ చేయబట్టి దగ్గర దగ్గర నేను మూడు సంవత్సరాలు నడుస్తుంది.
మూడు సంవత్సరాల్లో మీ ఆయన ఫలానా ఆయనకి పెళ్ళి అయిందని చెప్పలేదా?
నాకు ఎవరు చెప్పలేము, మొన్న రీసెంట్గా చెప్పిండు సార్.
ఈ మధ్య చెప్పాడు. ఎందుకని ఇన్ని రోజులు దాచి చెప్పడానికి కారణం ఏంటి?
చూడలేదంటే ఎప్పుడు ఈయన రావడం చూడలేదు.
ఈయన్ని మీతో పాటు చూడలేదు.
సో ఏంటమ్మా నాకు అర్థం కావట్లేదు, ఇద్దరిని ప్యారలల్గా నడిపిస్తున్నాడా?
ఇక అది ఆయనకి తెలియాలి, ఈవిడికి తెలియదుగా స్టోరీ. ఈవిడికి తెలిసిందే మొన్న.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.